బట్టి ఎవడు నిన్ను తృణీకరించనీయకుము.
నీ యవ్వనంను బట్టి ఎవ్వడు నిన్ను తృణీకరింపనీయకుము, కానీ మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను
గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
విశ్వాసులకి మాదిరిగా ఉండుము.
నేను వచ్చు వరకు చదువుటయందును హెచ్చరించుటయందును బోధించుటయందును జాగ్రత్తగా ఉండుము.
నేను వచ్చు వరకు చదువుటయందును హెచ్చరించుటయందును బోధించుటయందును జాగ్రత్తగా ఉండుము.
పెద్దలు హస్తక్షేపము చేయగా
హస్త నిక్షేపం చేత
చేయగా ప్రవచన మూలంగా నీకు అనుగ్రహ
ప్రవచన మూలంగా నీకు అనుగ్రహింపబడిన
నీలో ఉన్న వరమును అలక్ష్యము చేయకుము.
వరంను అలక్ష్యం చేయకుము.
నీ అభివృద్ధి
నీ అభివృద్ధి, ఇక్కడ చూడండి, నీ అభివృద్ధి ఏం పదం వినియోగించబడ్డది? నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడు నిమిత్తము
అందరికీ తేటగా వీటిని నీటిని నమస్కరించుకొను.
వీటిని మనస్కరించుకొనుము, వీటిని మనస్కరించుకొనుము,
వీటి అందే సాధకము చేసుకో.
ఆ వీటి అందే సాధకం చేసుకొనుము.
నిన్ను గూర్చియు నీ బోధను గూర్చియు జాగ్రత్త కలిగి ఉండుము.
నీ బోధన గురించి జాగ్రత్త కలిగి ఉండుము,
వీటిలో నిలకడగా ఉండుము.
వీటిలో నిలకడగా ఉండుము.
నీవిలాగు చేసి
నీవు ఈలాగు చేసి నిన్నును
నిన్నును నీ బోధ వినువారిని
నీ బోధ వినువారిని రక్షించుకుందువు.
రక్షించుకొందువు.
అమ్మ, ఇంట్లో మూడు పదాలు వినియోగించిండు. ఏం పద? వీటినే మనస్కరించుము, వీటి అందే సాధకము చేయము, వీటి అందే నిలకడగా ఉండుము. అప్పుడు నిన్నును నీ బోధ వినువారిని ఏం చేస్తావు?
రక్షించుకొందువు.
అంటే వీటి అందు నిలకడగా ఉండకపోతే నిన్ను నువ్వు రక్షించుకోలేవు, నీ బోధ విను వారిని కూడా రక్ష. ఏది అది అని అంటే పదకొండవ వచనంలో ఉంటాయి అంట అనుకుంటా నేను. చెప్పండి, ఏ ఐదు ఉంటాయి అందులో? మాటలోను, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసంలోను, పవిత్రతలోను ఆ విశ్వాసులకు మాదిరిగా ఉండుము. అంటే వీటి అందే ఏవేవి ఐదు ఏమేమి ఉన్నాయి అందులో? మాటలోను, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసంలోను, పవిత్రతలోను విశ్వాసులకు ఏమై ఉండాలి?
వీటినే మనస్కరించాలి, వీటినే ఏం చేయాలి? సాధకం చేయాలి, వీటి అందే నిలకడగా ఉండాలి. అప్పుడు నిన్నును నీ బోధ విను వారిని రక్షించుకుందువు. మళ్ళీ నేను ఇంకొకసారి చెప్తా, ఓకేనా? అందరికి అర్థమైంది కదా? మాటలోను, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసంలోను, పవిత్రతలోను విశ్వాసులకి మాదిరిగా ఉండుము. వీటినే మనస్కరించుము, వీటి అందే సాధకము చేయుము, వీటి అందే నిలకడగా ఉండుము. అప్పుడు నీవును నీ బోధ విను వారిని రక్షించు. ఓకే, అందరికి అర్థమైందా ఇది? ఇంకేమైనా ఎక్స్ప్లెయిన్ చేయాలనా? ఇంట్లో అన్నీ చేయదగినవి కావు, అన్నీ చేయొచ్చు, కానీ అది డెకరేషన్ ఎక్కువ. ఇవాళ రేపు చర్చెస్లో ఏమవుతుందంటే డెకరేషన్ ఎక్కువ, మ్యాటర్ తక్కువ. ఏం కావాలి? మాటలో. అంటే ఆ మాటలు ఎంత ఖచ్చితంగా ఉన్నాయంటే, ఒకవేళ నువ్వు అలా మాటలో కరెక్ట్ లేకపోతే, ప్రవర్తనలో కరెక్ట్ లేకపోతే, విశ్వాసంలో, ప్రేమలో, పవిత్రతలో నువ్వు మోడల్గా ఉండాలి. ఎలా ఉండాలి? మోడల్, మాదిరిగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు మనకి ఎలాగనైతే మోడల్గా ఉన్నాడో మనం కూడా అలా ఏం చేయాలి? మోడల్గా ఉండాలి. చూడండి చివరి వచనం చూడండి, నన్ను వీ వీటి అందే నిలకడగా ఉండుము అంటాడు. ఎంత ఖచ్చితంగా చెప్తాడు చూడండి, చదవండి.
వీటిలో
నీటిలో నిలకడగా ఉండుము, నువ్వు ఇలాగు చేసి
నీవిలాగు చేసి నిన్నును నీ బోధ వినువారిని రక్షించు.
వీటి అందే, వీటినే మనస్కరించాలి, సాధకం చేయాలి. మనస్కరించాలంటే ఏం చేయాలి? మనసులో అంటే ధ్యానించాలి. కూర్చున్నప్పుడు, లేచినప్పుడు ఐదు విషయాలను ధ్యానించమంటుండు. ఏమంటా ఉన్నాడు? మాటలో, ప్రవర్తనలో, ప్రేమలో, విశ్వాసంలో, పవిత్రతలో విశ్వాసులకి మాదిరిగా ఉండాలి. వీటినే మనస్కరించు, వీటినే సాధకం చెయ్యి అంటే అర్థమైంది? ప్రాక్టీస్ చేయాలి వీటినే. అలానే ఉందా చూడు, మళ్ళీ ఇంకొకసారి చదవండి.
వీటిని మనస్కరించుము,
వీటిని మనస్కరించుము,
వీటి అందే సాధకము
ఆ వీటి అందే సాధకం చేయుము. అది అక్కడ ప్రశ్న. వీటి అందు నిలకడగా ఉండుము, అప్పుడు నీవును నీ బోధ విను వారిని నువ్వేం చేస్తావు?
లేకపోతే గ్యారంటీ లేవని చెప్తున్నాడు ఇక్కడ. సో ఇది నీ అభివృద్ధి అందరికీ ఏం కావాలి? తేటగా తెలవాలి. అట్లనే ఉందా? నీ అభివృద్ధి అందరికీ ఏం చేయాలి? తేటగా తెలవాలి. ఇప్పుడు ఆత్మీయంగా అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి? మాటలోను, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసంలోను ఏం ఎట్లా అభివృద్ధి చెందాలంటే విశ్వాసం. వీటన్నిటిలో దేవుని అందు అభివృద్ధి చెందాలి. ఈ రోజులలో అలాంటివి లేవు. దేని దేనిలో అందో అభివృద్ధి చెందుతున్నారు. జర మీరు జాగ్రత్తగా ఉండాలి. ఏంలో రక్షింపబడాలంటే ఏం చేయాలంటే, కాబట్టి మీరు టైం ఎండ్లో స్పెండ్ చేయాలి, అన్నీ చేయొచ్చు. ఇప్పుడు ఉదాహరణ అనుకున్నది అనుకోండి, మ్యూజిక్ నేర్చుకోవచ్చు, పొరపాటు ఏం లేదు. కానీ అది భోజనం లాగా చేయాలి. ఎలా చేయాలి? తిండిపోత్తనం పనిచేయదు. తిండిపోత్తనం ఏముంటే ఏం చేయాలి? గొంతుకి కరెక్ట్. మ్యూజిక్ పిచ్చి కూడా ఉంటే ఏం చేయాలి? కంట్రోల్ చేయాలి. ఏం చేయాలి? ఎక్కువ భోజనం తింటే పొరపాటు ఏమైనా ఉందా? చేయదగినది. కానీ ఎక్కువ తిండిపోతులమైతే ఏసావులాగా ఏమవుతాము? భ్రష్టులమవుతాము. అవునా? దేవుడు మన్నాతో పోషిస్తుంటే మాంసం కావాలని కానానికి పోకుంటూ ఉంటాం. ఎసార్నో? పెళ్ళి చేసుకోవచ్చు, మంచిది, ఏం ప్రాబ్లం లేదు. పెళ్లి చేసుకుంటే తప్పేం లేదు. కానీ ఎక్స్ట్రా ఆఫర్లు పెట్టుకోవద్దు. అవునా కదా? ఎస్ సార్ నువ్వు చెప్పండి. అది కొంచెం కంట్రోల్ ఉండాలి మనము. అన్నీ చేయదగినవి, అన్నీ చేయుటకు స్వతంత్రం కలదు, కానీ అన్నీ చేయదగినవి కావు, అన్నిటి అందు క్షేమాభివృద్ధి కల. నేను పాటలే నేర్చుకున్నాను అనుకో, మ్యూజికే వాయించినాను అనుకో, మాటలో, ప్రవర్తనలో, విశ్వాసంలో, ప్రేమలో, మరి పవిత్రతలో నేను అభివృద్ధి చెందలేదు అనుకోండి, ఎక్కడ పోతా డైరెక్ట్? కరెక్ట్ చెప్తున్నాను, అర్థమవుతుంది. ఇప్పుడు మీరు అర్థమవుతుంది కదా ఎట్లా అభివృద్ధి పొందాలని. నీ అభివృద్ధి అందరికీ ఏం చేయాలి? తేటగా కనబడాలి, అప్పుడు రక్షింపబడతావు. సో మీరు రక్షింపబడాలి అని అంటే మీ అభివృద్ధి అందరికీ ఏం చేయాలి? తేటగా కనబడాలి. ఏమని? మన మాట తీరు ఎలాగున్నది అని. ఏం ఏది ఎలా ఉన్నదని? మాట తీరు. అందరు చెప్పండి, మాట తీరు. ఏం చేయాలి? మాటలో. దేంట్లో? మాటలో. మీరు అనుకోవచ్చు మాటలో అంటే ఏంది, పరలోకానికి పోతామా పోమా అని. కొన్ని మాటలు మనం చూద్దాం ఇప్పుడు. ఇవైతే ఈ మ్యాటర్ అయితే అర్థమైపోయింది కదా, నాలుగు వచనాలు అందరికీ ఓకేనా? మీరు అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి? రక్షింపబడాలంటే మాటలో, ప్రవర్తనలో, ప్రేమలో, విశ్వాసంలో, పవిత్రతలో మాదిరిగా ఉండాలి, మనస్కరించాలి, సాధకం చేసుకోవాలి, నిలకడగా ఉండాలి. ఇవాళ వారం దినాలు చేసి కొంతమంది చేస్తారు, వారం దినాలు చేసి దాని తర్వాత గాయి అట్లా వస్తుందా ఏంది? నో, నిలకడగా ఉండాలి. సో మీరు అభివృద్ధి పొందాలంటే ఖచ్చితంగా మీ ఆత్మీయ అభివృద్ధి ఈ ఐదు విషయాల యందే మనస్కరించుమని చెప్తా ఉన్నాడు. ఫస్ట్ది మనము ఈరోజు మాటలో చూద్దాం. దేంట్లో? ఇక్కడ మనకు ఒక కీర్తన ఉంది. ఇది ఆల్మోస్ట్ పాత నిబంధన గ్రంథంలో ఉన్నది. కీర్తనలో పదిహేనవ అధ్యాయంలో, దేవా నీ పరిశుద్ధ పర్వతం మీద అతిథిగా అతిథిగా ఉండదగిన వాడు. దేవుని అంటే పరిశుద్ధ పర్వతం లేదా దేవుని రాజ్యంలో దేవుని సన్నిధిలో ఒకరు గెస్ట్గా ఉండాలంటే ఏం చేయాలనున్నది ఇక్కడ చూసినట్టయితే మనము ఈ మాటలో అన్న పదం మనం ఇక్కడ చూస్తాం. మాట ఎంత జాగ్రత్తగా మనది ఉండాలన్నది ఇక్కడ మనం ఫస్ట్ హెడ్డింగ్ చేద్దామా. ఇప్పుడు ఈ ఈ కీర్తనని కూడా జాగ్రత్తగా చేద్దాం, ఓకేనా? ఒకరు చదవండి. ఓకే, యెహోవా
యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు?
ఆ నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు?
నీ పరిశుద్ధ పర్వతం మీద
ఆ నీ పరిశుద్ధ పర్వతం మీద
నివసింపదగిన వాడెవడు?
ఆ ఎవరు నివసిస్తారు దేవా? నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వారెవరు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసించు వాడెవరు? ఎవరు నివసిస్తారు నీ పరిశుద్ధ పర్వతం మీద అని ఇక్కడ క్వశ్చన్ వేస్తా ఉన్నాడు. ఇక్కడ అడుగుతా ఉన్నాడు, ప్రభువా దేవా తండ్రి దేవా, ఎవరు నీ పరిశుద్ధ పర్వతం మీద అతిథిగా ఉంటారు? ఎవరు నీ గుడారంలో నివసించదగిన వాడు? ఎవరు అతిథిగా ఉంటారు అంటే దానికి ఆన్సర్ ఏంది అంటే ఎవరు దేవుని రాజ్యంలోనికి వస్తారు, నీతో ఉంటారు, నీ మందిరంలో ఉంటారు అంటే ఇక్కడ చెప్పబడి ఉన్నది. ఏం చెప్పబడి ఉన్నది?
యథార్థమైన ప్రవర్తన కలిగి
యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు.
నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకు.
ఎవరంట? ఏం చేయాలంట?
యథార్థమైన ప్రవర్తన ఉండాలి.
కలిగి నా నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా ఏం చేయాలంట?
నిజమే పలుకాలి.
అమ్మ, ఈ హృదయపూర్వకంగా నిజం పలకాలంటే ఏందో తెలుసా? మనం అంటాం కొన్ని డబల్ మీనింగ్స్ వస్తుంటాయి. డబల్ మీనింగ్స్ అంటే ఇష్టం లేకపోయినా ఇష్టం ఉన్నట్టు చెప్తాం అన్నమాట. నాకు ఇది చాలా కష్టమైన పని అన్నా, పెళ్ళికి తప్పనిసరిగా రావాలంటాడు, నాకు తెలిసి ఆల్రెడీ పోనని. ఏం చెప్పాలి?
వస్తామని చెప్తే హృదయపూర్వకంగా ఏం చేయ? సత్యం చెప్ప. ఇక్కడ ఏం చెప్పాలంట? ఆ యథార్థం కలిగి నీతిని అనుసరించి హృదయపూర్వకంగా ఏం చెప్పాలంట? నిజమే చెప్పాలంట. వామ్మో, చెప్తే బతకనిస్తారంటారా? బంధువులు ఉంటారు, మిత్రులు ఉంటారు. నాకేమో మరి పరిచర్యకు ఫస్ట్ ప్రిఫరెన్స్, దేవునికి ఫస్ట్ ప్రిఫరెన్స్, తర్వాత నెక్స్ట్ దేనికైనా కానీ. కానీ నిజంగా మరి తమ్ముడు నా పరిస్థితి ఇట్లున్నది, నేను రాలేను అని చెప్పేస్తున్నా. తిడితే తిట్టిండ్రు. నువ్వు ఇక మా బంధువులు మా అమ్మనైతే నువ్వు ఒక్కనివే ఉన్నావురా లోకంలో భక్తునివి, వేరే వాళ్ళు లేరు, నాకు వద్దమ్మా నేనేం చేయాలి అని అంటే అట్లా. ఓకే, అపహాసం చేసేవారు చేస్తారు, నాకేం ప్రాబ్లం లేదు. కానీ హృదయపూర్వకంగా ఏం చేయాలి? నిజమే చెప్పాలి. కొన్నిసార్లు ఏమవుతుంది, పాస్టర్ గారి మీద చాలా ప్రేమ అయిపోతుంది. ఏమైపోతుంది? ప్రేమ అయిపోతుంది భక్తులు, బబ్లు లాంటి వాళ్ళకి. నేను బబ్లుని గురించి చెప్తున్నా. అవి నాకేం చేస్తాడు, ప్రేమతోటి ఏవో ఒకటి తీసుకొస్తాడు. ఎంత బబ్లు అంట, సగం రేటు చెప్తాడు. ఎందుకంటే పాస్టర్ మీద ఎక్కువ ప్రేమ. బబ్లు లాంటి వాళ్ళకి, అరే బాబు నువ్వు సత్యం చెప్పాలి, అట్లా చెప్పొద్దు, నేను నరకానికి పోతా నీకు మాదిరి లేకపోతే కదా. నేనేం చేయాలి? వాళ్ళ పిల్లల్ని సరిదిద్దాలనా లేదా? వస్తున్నాయి అని తినాడేమా? నో, సరిదిద్దాలి. ఏం చేయాలి? మీరు కూడా ఏం చేయాలి? అన్నీ హృదయపూర్వకంగా వస్తే మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. దీన్ని మించి వస్తాయి చూడండి. సరాసరి ఎక్కడి నుంచి వస్తాయంట? హృదయం నుండి కాదు, డైరెక్టర్ ఉన్నాడు అని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. అంటే మనం దీంట్లో ఎంత కేర్ఫుల్గా ఉండాలనో మీకు అర్థమైపోవాలి. ఒకసారి చేద్దాం. ఐదో అధ్యాయం మత్తయి సువార్త ఐదో అధ్యాయం ముప్పై ఏడో వచనం అనుకుంటా. అక్కడ ఒక మాట చెప్తాడు, ఉన్నదా చూడండి. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు,
వీటికి మించినది దుష్టుని నుండి పుట్టినది.
వీటికి మించినది ఎవరిదంటే ఐడియా ఇది? పైనుండి వచ్చు జ్ఞానం మాత్రము. కరెక్ట్ చెప్పిండ్రమ్మా. ఇప్పటి నుంచి భర్తలతోటి పైసలు ఉన్నాయా అంటే ఏం చెప్పాలి? చెప్పండి. లేవు. ఎక్కడి నుంచి వస్తాయి అనుకుంటున్నావు? అన్నీ తాగి తాగి పాడు చేస్తున్నావు అన్నావు అనుకో, ఏమైంది అది చెప్పండి. దీనికి డైరెక్టర్ ఎవరు? నాకు కూడా అట్లా అడుగుతారు. అడిగితే నా దగ్గర ఉన్నాయి, నేను నీకు ఇయ్యా.
నిజంగా చెప్తా. ఒక నా ఫ్రెండ్ ఒక అయితే ఉన్నాడు, ఏమైనా పైసలు అడుగుతాడు. పైసలు అడిగితే ఏం చేసిన నేను నిజంగా ఏం చేస్తానంటే ప్రభు చెప్పినట్టు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యమని నేను ఇస్తూ ఉంటా. కొందరు డిసడ్వాంటేజ్ తీసుకుంటారు, దాన్ని దాన్ని అలసుగా తీసుకుంటారు. నేను పాపం, నేను అప్పుడు నిజంగానే వాస్తవానికి దేవుని సన్నిధిలో సత్యం చెప్తున్నా, నా శాండిల్ ఇరిగిపోయి ఉన్నది, నేను ఇంకా తీసుకోలే. అప్పుడు టూ త్రీ హండ్రెడ్ ఎంతనో శాండిల్స్ అయితే నేను తీసుకోలే, ఇంక ఇస్తా ఉన్నా. ఇయ్య అంటాడు మళ్ళీ. నేనన్నా ఇయ్య నా దగ్గర ఉన్నాయి, కానీ నేను ఎట్లా దాన్ని పా పోగు చేసుకుంటా చెప్తా. నేను నేను ఇతరులను అడగొద్దని నేను దాన్ని పోగు చేసుకుంటానైనా, నాకు ఇవ్వడానికి లేదు, నీకు ఇస్తే నేను అడుకోవాలి, నేను ఆ పని చెయ్యా అని నేనేం చేసిన అంటే నా శాండిల్ తీసి చూపెట్టిన. ఆయననేమో మంచి షూస్ వేసుకొని ఉన్నాడు, నేను నా శాండిల్ చూపెట్టిన. నిజంగా జరిగిన సంఘటన, ఇరిగిపోయింది, నేను కొనుక్కోలే, అలా చేసుకున్నా. సత్యం చెప్పొచ్చు తప్ప నో. నేను అట్లనే తాగే వాళ్ళు కూడా అడిగింది నన్ను. నేను చెప్పిన నాకు అట్లనే దేవుడు ఒక దినం ఒక సమాధికి పోతే ఏం చేసిండు, అలా భార్య అలా ఫ్రెండ్స్ని, భర్త ఫ్రెండ్స్ని తెగ తిడుతున్నది, క్రైస్తవాదే. ఓ తిడతా ఉంటే ఏం తిడుతున్నారంటే మీరేరా చంపినరు నా భర్తను తాగి తాగి అని తిడుతున్నది ఆమె. నిజంగానే వాళ్ళందరూ సవాసం చేసి తాగిండ్రు, పుట్టుకున్న రెండో దినం పోయిండు. నిజంగా సమాధిలో తిడుతుంది. నాకు అది మంచి అలసుగా దొరికింది. అమ్మ నేను మీ భార్యలు నాకు శాపం పెట్టొద్దు నైనా, ఏమన్నా సాంగత్యం పడుతున్నావో తాగొచ్చినావు ఇంటికి అన్ని నన్ను తిట్టొద్దు, నేను ఇయ్యా నువ్వు తాగుతావు. హృదయపూర్వకంగా ఏం చెప్పాలి? మీరు కూడా ఏం చేయాలి? నిజం చెప్పాలి. కొంచెం కష్టం అవుతుంది. ఐడియాస్ వేయొద్దు. ఐడియాస్ వేస్తే ఏమవుతుంది? ఎవరి నుండి వస్తాయి? ఒక్క అబద్ధం ఆడితే రెండోది జాయిన్ అయ్యి వస్తుంది, మూడోది తోక పట్టుకొని వస్తుంది, నాలుగోది దాని నుండి అన్నీ వస్తాయి. మీరు ఇంకా అబద్ధాలు ఆడుతూ ఉండాలి. అలా చేస్తే నడుస్తుందా? హృదయపూర్వకంగా ఏం చేయాలి? నిజం చెప్పాలి. జ్ఞాపకం పెట్టుకోండి. హృదయపూర్వకంగా ఏం చెప్పాలి? మాటలో. ఎందులో? ఇక్కడేమనున్నది? యెహోవా నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు ఎవడు? వాడు హృదయపూర్వకంగా ఏం చేయాలి? అందరు చెప్పండి, హృదయపూర్వకంగా ఏం చేయాలి? ఆ మీ ప్రాణం పోని, పిల్లలకు నేర్పించినాం కదా, ప్రాణం పోతున్నా కానీ నిజమే చెప్పాలి. అననీయ సఫైరా ఏమన్నా పెద్ద ఘనకార్యం చేసిండ్రా? భూమి అమ్ముకొని ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చిండు. మనం టెన్ పర్సెంట్ ఇచ్చుడు కూడా కష్టం.
అవునా కదా? చెప్పండి. ఎస్ సార్, గట్టిగా చెప్పండి. మరి ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తే ఏమయ్యిండ్రు? ఆశీర్వాదం ఏమన్నా వచ్చిందా? హృదయపూర్వకంగా నిజం చెప్పలే, అట్లా నడుస్తుందా? నో. మీరు అనుకోకండి అలాంటి ఐడియా చేసి పరలోకానికి పోతా అని. వంద అబద్ధాలు ఆడవలసి వస్తుంది, మీ కుటుంబం నరకం అయిపోతుంది, మీ జీవితం నరకం అయిపోతుంది. అలాంటి ప్లాన్స్ ఎన్నడూ కూడా వేయకూడదు. ఆమేన్. ఇలాంటి ప్లాన్స్కి అన్నిటికీ డైరెక్టర్ ఎవరు? ఎవరు చెప్పిండ్రు? యేసుక్రీస్తు ప్రభు. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు, అంతనే. నా ఫ్రెండ్ ఈ మధ్యలో ఫోన్ చేసిండు. ఫోన్ చేసి, అన్న నాకు త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి అన్నాడు. ఎందుకన్నా అంటే, మా మమ్మీ నాతోటి ఉండదంట అన్న అన్నాడు. అన్న నేను వస్తా అన్న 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 కౌన్సిల్ చేస్తావా అని అడిగిండు. లేదన్న కాలు పట్టుకుంటూ వచ్చి అన్న. లేదన్న మా మమ్మీ స్ట్రాంగ్, మా మాటది, మా మమ్మీ అవునంటే అవును, కాదంటే కాదు, మీరు వచ్చి వేస్ట్ అన్నాడు. ఏదో మంచిగా ఉన్నది సంగతి అనుకున్నాం కదా. మనం చెప్పాలి, మన మాట అవునంటే అవును, కాదంటే కాదు, అంతనే. నేను ఇలా చేస్తా, ఎందుకంటే నేర్చుకోలేం మనం వేషధారణలో. సో నెక్స్ట్, హృదయపూర్వకంగా నిజమే చెప్పాలి. ఓకే, ఫస్ట్ కండిషన్. ఇంకా చదవండి.
అట్టివాడు నాలుకతో కొండెములాడడు.
అట్టివాడు ఆ ఈ హృదయపూర్వకంగా సత్యం చెప్పువాడు ఏం చేస్తాడంటే, నిజం పలుకువాడు సాడీలు చెప్పాడు. ఏం చెప్పాడు? కొండంలాడాడు, ఇటు అటు ఏం చేయడు, చెప్పి ఫేవరెటిజం సంపాదించుకుంటారు. అలా మనం జాగ్రత్తగా ఉండాలి. మనం అలా ఎవరి మీద ఏం చెప్పకూడదు. ఒక ఆజ్ఞ చెప్పినా కదా, లెవిటికస్ నైన్టీన్ సిక్స్టీన్ అనుకుంటా కదా, ఇంటింటికి కొండంలాడుచు తిరగకూడదు. ఓకే ఓకే అటివాడు తన నాలుకతో కొండంలాడడు,
తన చెలికానికి కీడు చేయడు.
తన చెలికానికి కీడు చేయడు.
తన పొరుగువాని మీద నిందమో
ఆ తన పొరు ఈడు చేసినందుకు ఆడు చేసినందుకు అట్లా అని ఏం చెప్పాడు. తన పొరుగు వాని మీద ఏం చేయడు, నింద మోపడు.
నిందమో అతని దృష్టికి నీచుడు అసహ్యుడు.
అతని దృష్టికి నీచుడు అసహ్యుడు.
అతడు యెహోవా యందు భయభక్తులు గల వారిని సన్మాని
అతడు యెహోవాయందు భయభక్తులు గల వారిని సన్మానించును.
అతడు ప్రమాణము చేయగా
అతడు ప్రమాణం చేయగా నష్టం కలిగినను.
నష్టము కలిగినను మాట తప్పడు.
వామ్మో, ఇతడు ప్రమాణం చేస్తే ఏం చేస్తాడంట? కొంచెం గట్టి చెప్పండి.
నష్టము కలిగిన మాట తప్పడు.
ఎస్, మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏమైనా తీసుకొని వస్తా అంటే ఏం చేయాలి? రావాలి. కొంచెం గట్టి చెప్పండి, రావాలి. మీరు కూడా నన్ను అడిగినారు వస్తారా అని.
అనుకో ఈయనేంది ఇట్లా చెప్తుండే అనుకోవచ్చు మీరు. తిడితే తిట్టిండొచ్చు, దేవునికి స్తోత్రం, నాకేం బాధలు లేవు. కానీ రాను రాను తెలుస్తుంది కదా. Okay, nice. Okay, so మాట ఇస్తే ఏం చేయకూడదు? నష్టం కలిగినను ఏం చేయగ ఏం కలిగినను? మీరు కూడా ఎవరైనా దగ్గర ఏమైనా తీసుకున్నా వస్తా అంటే ఏమైనా చేస్తే ఏం చేయకూడదు? మాట. మీరు పనిచేసే దగ్గర మీ బంధువులకి వస్తా అని చెప్పి ముందుగానే తెలుసు మీరు పోరని బయటకు ఒక్కటి చెప్పి ఏమైనా ఐడియాస్ వేయగలరు, పని చేయవు, నరకానికి పోయే ఐడియాస్, దుష్టుల నుండి వచ్చే ఐడియాస్. పాస్టర్ గారిని కూడా సంతోష పెట్టాలని ఇంతకు తెచ్చి ఇంత చెప్పొద్దు. ఆమేన్. గట్టిగా చెప్పండి, హృదయపూర్వకంగా చెప్పాలి. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. నష్టం కలిగినను ఏం చేయడు? నష్టం కలిగినను. ఎంత చక్కటి మాటనండి ఇది. ఎందుకు ఆశీర్వాదం లేదో తెలుసా చాలామందికి? ఇలా మాట తప్పుతూ ఉంటారు. చూడండి కింది వచనం చూడండి.
తన ద్రవ్యము వడ్డీకియ్యడు,
తన ద్రవ్యం నొడ్డికియ్యడు,
నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనుడు.
లంచం పుచ్చుకున్నాడు, ఈ ప్రకారం చేయువాడు.
ఈ ప్రకారము చేయువాడు ఎన్నడూ కదల్చబడడు.
చూడండి ఎంత చక్కగా ఉందండి ఈ మాట, ఎంత చక్కగా ఉన్నది చెప్పండి. కాబట్టి మాటలో ఏం చేయాలి? మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టు ఉండాలి. మాట ఇస్తే నష్టం కలిగినను ఏం చేయాలి? మాట తప్పొద్దు. ఈ ప్రకారం చేయువాడు, గట్టి చెప్పండి, ఈ ప్రకారం చేయువాడు ఖచ్చితంగా ఆశీర్వాదం వస్తుంది, దేవుడిని తోడుగా ఉంటాడు. సేమ్ మాటలు ఇరవై నాలుగవ అధ్యాయం మూడవ వచనంలో కూడా ఉంటాయా, చూద్దాం మనం. సేమ్ ఇట్లనే అంటే కీర్తన ఇరవై నాలుగో కీర్తన చూ
యెహోవా పర్వతము
యెహోవా పర్వతం ఎక్కదగిన వాడెవడు?
ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు?
ఆయన పరిశుద్ధ స్థలంలో నిల్వదగిన వాడెవడు?
వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు
చూడండి, వ్యర్థమైన దాని అందు మనసు పెట్టకయు.
కపటముగా ప్రమాణము చేయ
చూడండి, కపట, ఇది మళ్ళీ కపటంగా ఏం చేయొద్దు.
ప్రమాణం
కొన్నిసార్లు మనం ఏం చేస్తాం, కపటంగా ప్రమాణం చేస్తాం. నా ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ కాదు, ప్రెస్కి వచ్చేవాడు.
క్రైస్తవుడు కాదు, ఇట్లనే మా బిజినెస్లో కలిసి మాట్లాడుకుంటాం. బ్యాంక్ లోన్ తీసుకున్నాడు. లోన్ తీసుకుంటే ఆ బిజినెస్ నడవదని తెలుసు నాకు. తమ్ముడు ఈ బిజినెస్ నడవదు కదా, లోన్ ఎట్లా తీరుస్తాడు, ఏం సంగతి, మళ్ళీ ఇంట్లో లాస్ వస్తుంది కదా అన్నాడు. అప్పుడు గుండెవలిగే మాట ఒకటి చెప్పిండు, అన్నా ఇది కట్టనికి కాదన్నా, ముంచనికే తీసుకుంటున్నా లోన్ అన్నాడు. నిజంగా ఇండియాలో పెద్ద పెద్దలు ఉన్నారు. నీరవ్ మోదీ ఉన్నాడు కదా, పోయి లండన్లో కూర్చున్నాడు. కింగ్ ఫిషర్ ఓనర్ ఆయన పేరు ఏం పేరు, విజయ్ మాల్యా ఉన్నాడు కదా, ఆడపోయి ప్యాలెస్లో తిరుగుతాడు. ఈడేమో బ్యాంకులలో అన్నీ అప్పు. వీళ్ళు ఏం చేస్తారు? కపటంగా ప్రమాణం చేస్తారు. ఓకే కడతాం, కడతాం, అన్నీ తీర్చేస్తాయి, ఇగో ఈ బిజినెస్ ఉంది ఆ బిజినెస్. నో, కపటంగా ఏం చేయకూడదు.
ప్రమాణము
గట్టిగా చెప్పండి, మీ మాట అవునంటే కాదంటే దానికి మించి వచ్చింది దుష్టు నుండి. అలానే ఉంది. కింద ఆశీర్వాదం కూడా ఉండొచ్చు చూడండి.
నిర్దోషమైన చేతులను
నిర్దోషమైన చేతులను
శుద్ధమైన హృదయమును కలిగి ఉండు వాడే వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందును.
వాడు యెహోవా వలన ఏం పొందునండి?
ఆశీర్వాదం.
అబ్బా, కాబట్టి మీరెన్నడూ కదల్చబడొద్దంటే, కదల్చబడడు అంటే దాని అర్థం ఏంటంటే ఎన్ని కష్టాలు, నష్టాలు, అవమానాలు, నిందలు మీ మీదికి వచ్చినా మీరు ఒకవేళ కనుక అలా మాటలో కరెక్ట్గా ఉంటే మీరు ఎన్నడూ ఏం చేయబడడు? అట్టి వాడు యెహోవా నుండి ఏం పొందుతాడు? పొందుతాడు. ఒకవేళ నేను ప్రార్థన చేసిన మీరు ఇలా లేకపోతే నేనేం చేయలేను, ఏ దేవుని సేవకుడు ఏం చేయలేడు. అర్థమవుతుంది కదా? మీరు రక్షింపబడరు, నేను రక్షింపబడ. అవునా కదా? అట్లనే చదివినామా? సో మీరు మాటలో ఏం చేయాలి? మాదిరిగా ఉండాలి. మాటనే మాటలో మాదిరిగా ఉండాలి, మాటను మనస్కరించాలి, మాటలో సాధకం చేయాలి, మాటలో ఏం చేయాలి? నా నిలకడగా ఉండాలి. అప్పుడు నీవును నీ బోధ వినువారును రక్షింపబడుదురు. ఏం చేయబడుదురు? అన్నీ చేయదగినవి స్వాతంత్రం ఉన్నది, కానీ అన్ని క్షేమాభివృద్ధి, మీ క్షేమ అభివృద్ధి క్షేమాభివృద్ధి మీ భక్తి జీవితంలో కలగాలంటే వీటినే మనస్కరించుము, వీటినే సాధకము చేయము కదా, వీటి అందే నిలకడగా ఉండుము. ఎంత చక్కటి మాటలు. సో మనం ఆల్రెడీ చూసినాం, యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు, మనుషులు పలుకు ప్రతి వ్యర్థమైన మాటకి ఒక దినం ఏం చేయాలి?
ఐడియాస్ వేసేసి అబ్బా ఏ తిప్పేసినా నా చక్రం అంటాడు, తిరిగిపోతావు. జాగ్రత్త. అర్థమవుతుంది కదా అందరికీ? మాటలో ఏం చేయాలంటే రక్ష. అట్లనే ఉందా కీర్తనలలో? అట్లనే ఉన్నది కదా. సో మనం అందరము మన అభివృద్ధి అందరికీ తేటగా కనబడాలి. కనబడాలంటే మాటలో అని ఈరోజు మనం నేర్చుకున్నాం. నెక్స్ట్ వారం ఇంకొక మాట నేర్చుకుందాం. ప్రభు పేరట మీకు అందరికీ వందనాలు. ప్రైజ్.